హలో ఫ్రెండ్స్, రాత్రి సమయంలో భార్యలు తమ భర్తతో కలిసి నిద్రించరో అటువంటి వారందరూ కూడా ఈ విషయాలను జాగ్రత్తగా వినండి. లేదంటే మీ జీవితంలో ఎంతో బాధపడాల్సి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్త నిద్రించే గదిలోకి వెళ్లరో అలాగే వారికి దూరంగా ఉంటారో చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో తెలుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట నిద్రించాలా, ఒకవేళ వేరే గదిలో నిద్రిస్తే ఏమవుతుంది అనే విషయాలు అని ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు ఉత్తమ భర్తని దూరంగా ఉంచుతున్నారో తమ దగ్గరికి రానివ్వడం లేదు మరియు భర్త దగ్గరికి వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశబ్దాలు మాట్లాడే స్త్రీలు, అలాంటి వారందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకంటే వారు ఎలాంటి పాపాన్ని అనుభవిస్తారో మీకే తెలుస్తుంది. దేవగిరి నగరంలో సుసేనుడు అనే రైతు తన భార్యతో నివసిస్తూ ఉన్నాడు. సుసేనుడు భార్య చాలా అందంగా ఉండేది. ఆమెను చూసిన ఇతర పురుషులు ఎవరైనా ఆకర్షితులు అయ్యేవారు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో సుసేనుడు అడవుల నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవ్వరూ లేరు. ఆ సమయంలో సుసేనుడు ఎటువంటి భయం లేకుండా అడవిలో తిరుగుతూ ఒక గుడిసె దగ్గరికి వెళ్లాడు. తాను ఆ గుడిసె దగ్గరికి వెళ్లేసరికి ఆ గుడిసె బయట ఒక అందమైన స్త్రీ ఉంది. ఆ స్త్రీని చూడగానే సుసేనుడి ముఖంలో ఒక చిన్న నవ్వు, అలాగే ఆ స్త్రీ సుసేనుడిని చూడగానే ఆమె కూడా చిన్నగా నవ్వింది. అప్పుడు ఆమె, ప్రియ, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది? నేను మీకోసం చాలాసేపటి నుండి ఇక్కడ ఎదురు చూస్తున్నాను. మీరు ఇప్పటికీ రాకపోయేసరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంతలో నాకు ఏదో అలికిడి వినిపించడంతో ఇక్కడి నుంచి చూస్తూ ఉన్నాను. చూసేసరికి మీరు వస్తున్నారు. మిమ్మల్ని చూసి నేను ఆగిపోయానని చెప్పింది. అప్పుడు సుసేనుడు అంటున్నాడు, ఈరోజు నా భార్య త్వరగా నిద్రపోలేదు. నేను ఆమెను ఏదో విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. అందువలన ఈరోజు నాకు రావడానికి ఆలస్యమైంది అని చెప్పి సుసేనుడు, ప్రియ, ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం ఆ గుడిసెలోకి వెళ్దాం. ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది. ఈలోపే మనం మన ఇళ్లకు వెళ్లిపోవాలని అంటాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ప్రియ, నువ్వు చెప్పేది నిజమేనా? భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు. నేను ఒకసారి నా భర్తకు పట్టుబడ్డాను కూడా. అప్పుడు నేను శౌచాలయానికి వెళ్లానని చెప్పి తప్పించుకున్నానని ఇద్దరూ ఆ గుడిసెలోకి వెళ్లి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా సుసేనుడు తన భార్యను మోసం చేసి అక్కడికి వచ్చాడు. అలాగే ఆ స్త్రీ తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది, ఎవరైతే పురుషులు తమ భార్యను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఒకానొక సమయంలో గరుడ ఆకాశ మార్గాన ద్వారకాలో ఉన్న శ్రీకృష్ణుడిని కలవడానికి వెళ్తున్నాడు. శ్రీకృష్ణుడిని కలిసిన గరుడ శ్రీకృష్ణుడికి నమస్కరించి, ప్రభు, ఈరోజు నేను ఆకాశమార్గంలో వస్తుండగా నేను ఒక సంఘటనని చూశాను. ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవి వైపుకు వెళ్లి ఒక గుడిసె దగ్గర నిలబడి పరాయి పురుషుడి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక పురుషుడు తన భార్యను తన పిల్లల్ని మోసం చేసి అర్ధరాత్రి అడవిలో ఆ గుడిసె దగ్గరికి వచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది. అలాగే ఆ పురుషుడు తన భార్య పిల్లల్ని మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసిన నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నలకు నేను ఎంత వెతికినా కూడా సమాధానం లభించడం లేదు ప్రభు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, గరుడ, ఎందుకంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నాకు చెప్పు. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని అంటాడు. దానితో గరుడ, ప్రభు, నా ప్రశ్నలు ఏమిటంటే, స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరు. అటువంటి స్త్రీల జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తను వారి దగ్గర నిద్రించకపోవడం వల్ల వారికి ఎటువంటి పాపం తగులుతుంది? స్త్రీ పురుషులు తమ భార్యలను భర్తలను కాదని ఎందుకు పరాయి వాళ్లతో సంబంధం పెట్టుకుంటున్నారు? అలాంటి వారికి ఎలాంటి పాపం తగులుతుంది చెప్పండి ప్రభు, నా ఈ ప్రశ్నలకు సమాధానమని గరుడ అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, గరుడ, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలను అడిగావు. దీనికి నేను ఒక కథ ద్వారా సమాధానం చెబుతాను, జాగ్రత్తగా విను. ఎవరైతే ఈ కథను పూర్తి శ్రద్ధతో వింటారో అటువంటివారు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తారు. ఒక నగరంలో ఒక వ్యాపారిని నివసిస్తూ ఉన్నాడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. ఆ వ్యాపారస్తుడి భార్య దైవభక్తి కలది మరియు Pativrata స్త్రీ. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా తీసుకుని వచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. తనకి ఒక కొడుకు కూడా ఉంటాడు. అతన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఆ వ్యాపారి తను ఏం కోరుకుంటే అది చేసేవాడు. తన పిల్లవాడికి ఎంతో స్వేచ్ఛని ఇచ్చాడు. దానితో అతడు చెడు సహవాసంలోకి వెళ్లిపోయాడు. పెద్దలు చెబుతూ ఉంటారు కదా, అత్యధికమైన స్వేచ్ఛను ఇచ్చినట్లయితే మన మనుషులు తప్పుదోవ పడతారు అని. ఆ వ్యాపారి పుత్రుడి విషయంలో కూడా అదే జరిగింది. ఆ వ్యాపారస్తుడి కొడుకు జూదం ఆడుతున్నాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని అంతా కూడా ఆ జూదంలో పోగొడుతున్నాడు. తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులను తీసుకుని వెళ్లేవాడు. అంత చిన్న వయస్సులోనే తన కామ వాంఛలను తీర్చుకోవడం కోసం, అంత చిన్న వయస్సులోనే తన కామ వాంఛలను తీర్చుకోవడం కోసం వేశ్యల దగ్గరికి వెళ్లేవాడు. ఇదంతా ఆ వ్యాపారస్తుడికి తెలిసిపోయింది. అప్పుడు ఆ వ్యాపారస్తుడు తన మనసులో అనుకుంటున్నాడు, నా పిల్లవాడు చాలా చెడు మార్గంలోకి వెళ్లిపోయాడు. ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని నా కుమారుడికి వివాహం చేశానంటే తన భార్య ఇంటికి వస్తుంది. అప్పుడు ఈ వ్యసనాలన్నిటినీ మర్చిపోతాడు. అప్పుడు వేశ్యల దగ్గరికి కూడా వెళ్లడని ఆలోచించి ఆ వ్యాపారస్తుడు నగరంలోని ఒక పెద్ద వ్యాపారస్తుడు కుమార్తెని చూసి తన కుమారుడికి వివాహం జరిపించాడు. ఆమె పేరు మోహిని. తను చాలా అందంగా ఉండడంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. వివాహం జరిగిన తర్వాత అతను ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంత అందంగా ఉండేదంటే తన భార్యను వదిలి అతను ఎక్కడికి వెళ్లేవాడు కాదు. కొన్ని రోజుల తర్వాత అతని తల్లిదండ్రులు వృద్ధాప్యంతో మరణించారు. అతని కామవాంఛన అయితే చల్లారింది కాని అతనికి జూదం ఆడే అలవాటు పోలేదు. అలా జూదం ఆడుతూ ఆడుతూ తన దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం పోగొట్టుకున్నాడు. అతని దగ్గర సంపాదించే తెలివితేటలు కూడా లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు అతని భార్య అంటుంది, స్వామి, ఈరోజు మనకు వినడానికి ఏమీ లేదు. మీరు ఇక్కడున్న రాజుగారి దగ్గరికి వెళ్లి ఏదైనా పనిని అడగండి. మన ఇద్దరం కాలం గడపడానికైనా ధనం కావాలి కదా అని భార్య అంటుంది. రాజుగారి దగ్గరికి వెళ్లి ఎవరైనా పని అడిగితే ఆ రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలో పెట్టుకునేవాడు. కాని ఇతనికి ఏ పని కూడా రాదు. అందువలన రాజుగారు అతనికి ఏ పని ఇవ్వలేదు. ఒక చేతకాని వాడిలాగా లెక్కించి ఏ పని ఇవ్వకుండా బయటకి పంపించేశాడు. అతనికి ఏ పని దొరకలేదు. అతని దగ్గర ఎటువంటి ధనం లేదు. అతని లోపల ఎటువంటి సద్గుణాలు లేవు, జ్ఞానము లేదు. అతనికి ఒక పుత్రుడు, ఒక పుత్రిక కూడా జన్మించారు. వారికి వివాహ సమయం కూడా వచ్చింది. అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు అతనికి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. తన శరీరంలోని శక్తినంతా కూడా ఇన్ని రోజులు వృధాగా చేశాడు. ఒకరోజు అతడు కామ వాంఛనతో తన భార్య దగ్గరికి వెళ్లాడు. అప్పుడు అతని భార్య చెబుతుంది, ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సుఖము కేవలం కామ వాంఛన మాత్రమే కాదు, అవసరమున్న వారికి సహాయం చేయడంలో కూడా ఆనందముంటుంది. ఎవరైతే మనుషులు ఈ కామ వాంఛనలో పడి గుడ్డివారైపోతున్నారో వారి జీవితం నాశనం అయిపోతుంది. స్వామి, ఈరోజు నేను మీలోని మూడు తప్పులను చెబుతాను, వాటిని మీరు జాగ్రత్తగా వినండి. చాలామంది మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, మరి కొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అందులోని మొదటి తప్పు ఏమిటంటే జీవితం ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్షణ ఏదో ఒక విషయంలో పట్టు సాధించలేకపోవడం. అటువంటివారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు చేసిన ఆ తప్పే జీవితాంతం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రెండో విషయం ఏమిటంటే పనులను వాయిదా వేయడం. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని చేయడానికైనా వాయిదాలను వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. ఇక మూడో విషయం ఏమిటంటే చెడు సహవాసాలలో ఉండడం. యుక్త వయస్సులో చెడు సాంగత్యంలోకి వెళ్లడం, చెడు అలవాట్లు చేసుకోవడం మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానాలకు వెళ్లడాన్ని ఇవి ఆపేస్తాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఆరోగ్యంపై ధ్యాస పెట్టకపోవడం. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ధ్యాస పెట్టలేదు. సమయం గడిచే కొద్ది, వయస్సు పెరిగే కొద్దీ అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువలనే ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం. ఈ విధంగా తన భార్య అతనితో చెబుతుంది, స్వామి, మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో చేశారు. అందువలనే ఇప్పుడు మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నాం. నేను ఇప్పుడు మీతో సంభోగం చేయాలని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలని అనుకోవడం లేదు. ఇప్పుడు మన ఇద్దరి వయస్సు సగం కన్నా ఎక్కువే ఉంది. నేను భగవంతునికి సేవ చేయాలనుకుంటున్నాను. ఆ భగవంతుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో లీనం చేయాలి. బాల్యవస్థలో ఉండగా యవ్వనం వచ్చేంతవరకు బ్రహ్మచారులుగా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోకి వస్తారు. వివాహ జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలి గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారు అవుతారు. మళ్లీ తిరిగే బ్రహ్మచారి జీవితంలోకి వెళ్లిపోతారు. అంటే ఎక్కడి నుంచి అయితే వివాహ జీవితంలోకి వచ్చారో మళ్లీ తిరిగి అక్కడికే వెళ్తారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజాది కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. అందుకే నేను మీతో కామక్రీడను చేయను మరియు మీతో కలిసి నిద్రించను. ఇప్పుడు మనకు ఒకటే లక్ష్యం, మన పిల్లలకి వివాహం చేయడం. మీరు కామ వాంఛను వదిలేసి పనిపైన ధ్యాస పెట్టండి. ఏదో ఒకరోజు ఆ భగవంతుడు తప్పకుండా మన మొరను వింటాడంది. ఇదంతా కూడా శ్రీకృష్ణుడు గరుడతో చెబుతున్నాడు. గరుడ అతని భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో అలాంటివారు ఎప్పుడు కూడా దేనికోసం బాధపడాల్సిన అవసరముండదు. అతని భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వను కలిసింది. ఆ ముసలి అవ్వ తనకున్న ధనాన్ని అంతా కూడా వాళ్లకి ఇచ్చేసి ఆ ముసలి అవ్వ వాళ్ల ఇంట్లోనే ఉండడం ప్రారంభించింది. ఆ తర్వాత అతను ఆ ధనంతో తన పిల్లల వివాహాన్ని జరిపించాడు. వారంతా కూడా సంతోషంగా ఉన్నారు. కాని అతడు మళ్లీ కొంచెం తప్పు దారిలోకి వెళ్లాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. కామక్రీడను కూడా ఒప్పుకోవడం లేదు. అందువల్ల అతడు మళ్లీ చెడు మార్గంలోనికి వెళ్లిపోయాడని అని శ్రీకృష్ణుడు గరుడతో అంటాడు. గరుడ, నువ్వు ఎవరినైతే చూసి వచ్చావో అతడే ఈ సుసేనుడు. అతను ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే అతని భార్య తన దగ్గర నిద్రించనివ్వడం లేదు, తన కామవాంఛని శాంతింపచేయడం లేదు. అతను తన కామవాంఛను తీర్చుకోవడం కోసం పరాయి స్త్రీ యొక్క ప్రేమ వాంఛలో ఇరుక్కుపోయాడు. అందువల్లనే తను తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోకి వెళ్లి వేరే స్త్రీతో ఆ గుడిసెలో తన కామవాంఛను తీర్చుకుంటున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్లిపోతున్నారని శ్రీకృష్ణుడు గరుడతో చెబుతూ ఉంటాడు. స్త్రీలు ఇలా కూడా చేయకూడదు, తమ భర్తలను ఆ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా సుసేనుడు భార్య చేసిందో ఆ విధంగా ఎవరూ చేయకూడదు. ఒక్కసారిగా స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే, వారితో కామక్రీడ చేయడం మానేసినట్లయితే మీ భర్తలు తప్పుడు దారిలోకి వెళ్తారు. గరుడ, ఇప్పుడు స్త్రీల గురించి మహత్వపూర్ణమైన మాటలను చెబుతాను విను అని శ్రీకృష్ణుడు అంటాడు. స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించి మానివేయకూడదు. ఒక్కసారిగా తమ భర్తలను వదిలేకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించనివ్వరు, అలాంటి వారి భర్తలు వేరొక స్త్రీలను వెతుక్కుంటూ రాత్రి సమయంలో వెళ్లిపోతారు. అందువల్లనే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏమిటంటే, స్త్రీలు భర్తలను ఆ విధంగా వదిలేసినట్లయితే వారు వ్యభిచారులు అవుతారు. ఎవరైతే స్త్రీలు తమ భర్త యొక్క అన్ని కోరికలను నెరవేరుస్తారో వారే తమ భర్తలను సరైన మార్గంలోకి తీసుకువచ్చి తమ భర్తలను ఉన్నత స్థానంలో నిలబెడతారు. అటువంటివారే ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలతో శారీరక సంబంధాలను త్యాగం చేస్తారో వారు తమ భర్తలు వ్యభిచారులు అవ్వడానికి కారణమైన దోషులుగా చెప్పబడ్డారు. అందువల్లనే ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గరే నిద్రించాలి. ఎందుకంటే తమ భర్తలు పరాయి స్త్రీల వ్యామోహంలో వ్యభిచారులుగా కాకూడదు. ఇక మూడవ విషయం ఏమిటంటే, తమ భర్తలు ఎప్పుడూ కామవాంఛతో ఉన్నట్లయితే స్త్రీలే భర్తను మెల్లిమెల్లిగా మార్చుకుని వారే భర్తలను సరైన దారిలోకి తెచ్చుకోవాలి. మంచి మంచి సత్సంగాలు వినిపించాలి, భగవత్ చర్చలు చేయాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతాయో అక్కడికి వారిని తీసుకుని వెళ్లాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్లుగా చేయాలి. మెల్లిమెల్లిగా సరైన మార్గంలోనికి రావాలి. భగవంతుడికి భజన చేయాలి, భగవంతుడికి తపస్సు చేయాలి. అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితం సఫలం అవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో అయిపోయి స్త్రీలు శారీరక సంబంధాలను త్యాగం చేస్తూ భర్తని వ్యభిచారిగా మారుస్తూ ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం అనే బండికి రెండు చక్రాలు లాంటివారు. ఎప్పుడైనా సరే ఒక చక్రంతో బండి నడవదు అని గుర్తుంచుకోండి. అందువల్లనే స్త్రీలు ఉత్తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరైన మార్గంలోనికి తీసుకుని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలను ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. ఎవరైతే వారి భర్తలను తప్పుడు మార్గంలోనికి వెళ్లకుండా చూస్తారో వారే సర్వశ్రేష్టమైన స్త్రీలు. గరుడ, నీ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు తెలిసాయి కదా? అవును ప్రభు, నా మదిలో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ కథ ద్వారా తీరిపోయాయి. మీకు చాలా ధన్యవాదాలు ప్రభు అని గరుడ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో చూసిన మీకు ధన్యవాదాలు.